Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే ఎయిటీన్ ఉన్నాయి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ మీకు లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు అన్ని రకాలుగా యూజ్ అయ్యే హెల్త్ టిప్స్ కానీ, లేకపోతే కిచెన్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ చాలా రకాల ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కదా. మీరు షేర్ చేయడం వల్ల చాలామందికి, ఎవరికైనా యూస్ ఉన్న వాళ్ళకైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది కదా, హెల్ప్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసండి, అల్లం తీసుకుంటున్నాను. ఈ అల్లంని అయితే చిన్న ముక్కను కట్ చేసుకోవాలి. దీన్ని ఏం చేయండి అంటే ఫోర్క్ స్పూన్కి అయితే ఇలా గుచ్చేసేయండి. ఓకే, ఇలా పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే స్టవ్ వెలిగించేసి కొంచెం వేడి చేయండి. ఈ వేడి చేసిన అల్లంని ఏం చేయాలంటే, మన ఇంట్లో అయితే చాలా అందరి ఇళ్ళలో ఉంటుంది కదా జెండు బామ్ అండి. జెండు బామ్ని ఏం చేయండి అంటే కొంచెం ఇలా రుద్దేసేయండి. ఓకే, కొంచెం వేడిగానే ఉంది ఇది. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మన గొంతు భాగం కండి బాగా దగ్గు విపరీతంగా వచ్చి గరగర అనిపిస్తూ ఉన్నప్పుడు చాలా నొప్పిగా ఉంటుంది కదా త్రోట్ ఇన్ఫెక్షను, అలాంటప్పుడు కనుక దీన్ని కనుక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా పెట్టారనుకోండి, మీకు త్వరగా ఉపశమనం కలుగుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఉల్లిపాయనైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయండి అంటే పైన పొట్టునైతే తీసేసి దీనికి ఫోర్క్ స్పూన్ అయితే ఇలా గట్టిగా పెట్టేసేయండి, అంటే కదలకుండా. ఇప్పుడు ఏం చేస్తున్నా పీలర్ తోటి అయితే దీన్ని చక్కగా ఇలా మనం పీల్ చేసినట్టండి. అంటే మనకు ఉల్లిపాయలు సన్నగా తరగడం రానప్పుడు ఏం చేయండి అంటే చక్కగా పీలర్తో కనుక ఇలా చేశారనుకోండి, చాలా ఈజీగా మనము ఉల్లిపాయలను అయితే సన్నగా తురమొచ్చండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. మనము మామూలుగా అయితే బిర్యానీలల్లో కానీ ఎలాంటి స్పైసీ ఐటమ్స్ చేసేటప్పుడు ఆనియన్స్ని అయితే మనం ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, అయితే సన్నగా తురిమితేనే మంచిగా వస్తాయి కదండి. చూడండి ఎంత ఈజీగా మనము సన్నగా తురిమేయచ్చో, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనం ఫేర్ అండ్ లవ్లీ బాగా డబ్బాలు ఉంటాయి కదండి, ఈ డబ్బాలను అయితే మనము ట్యూబ్ని బయట తీసేసిన తర్వాత ఈ బాక్స్లను అయితే పడేస్తూ ఉంటాము. అయితే ఏం చేయండి అంటే ఈసారికి మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు మేకప్ సామాన్లు ఉంటాయి చూడండి, లిప్స్టిక్ కానీ, ఐబ్రో పెన్సిల్స్ కానీ, అదేవిధంగా ఫ్లక్కర్స్ కానీ, క్లిప్పులు కానీ, టిక్ టాక్ పిన్స్ కానీ, అవన్నీ మనకి యూస్ఫుల్ అయ్యేటివే కదండి. వీటన్నిటిని ఏం చేయాలంటే ఈ బాక్స్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏవేవైతే యూజ్ ఉంటాయో టిక్లీ ప్యాకెట్ ఇలా చక్కగా మడత పెట్టేసి లోపల పెట్టేసి కనుక సేఫ్టీ పిన్స్ ఇవన్నీ ఇలా క్యాప్ పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అన్ని ఐటమ్స్ ఒకటే దగ్గర ఉంటాయి, మనకు వాడుకోవడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది కదా. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఎర్రటి మాందార పువ్వులనైతే తీసుకోండి. చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయి కదండి, అసలు భలేగా ఉంటాయి. అయితే దీంతో అయితే మనకు చాలా రకాల యూజులు యూజులు అయితే ఉన్నాయండి. దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అంటే నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే కడాయి తీసుకుంటున్నాను. ఇందులో అయితే కొబ్బరి నూనె అయితే తీసేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిలో క్వాంటిటీలోనైనా చేసుకోవచ్చు, లేకపోతే మీకు అప్పటికప్పుడైనా సరే చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి లవంగాలు అయితే వేస్తున్నాను, ఒక పది పదిహేను వరకు లవంగాలు. ఇందాక చూపించిన మాందార పూలు ఉన్నాయి చూడండి, వీటిని కూడా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఇందులో కొంచెం ఆనియన్స్ అండి సన్నగా తరిగి వేసేసుకుంటున్నాను, లేకపోతే మీరు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం కరివేపాకు. దీన్ని సిమ్లో పెట్టేసి మనము బాయిల్ చేయాలి. బాగా వేడి వేడి అంటే హైలో పెట్టేసి మనం వేడి చేయొద్దు ఎప్పుడైనా సరే ఆయిల్, అంటే అందులో ఉన్న అన్నీ మనకు యూజ్ అయ్యేటి పోతాయండి. కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి కనుక ఇలా కొంచెం ఆయిల్ అనేది కలర్ చేంజ్ అయితే చూడండి, అప్పుడు కనుక మనం స్టవ్ ఆపేసి దీన్ని వడగట్టుకొని ఈ ఆయిల్ని కనుక మనము మంచిగా మసాజ్ చేసామనుకోండి జుట్టుకి, డాండ్రఫ్ సమస్యతో బాధపడే వాళ్ళకైతే చాలా చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో లవంగాలను వేసాం కదండి, లవంగాలు అయితే మనకు అంటే జుట్టులో అప్పుడప్పుడు ఫంగస్ లాగా ఏర్పడి మొత్తము చుండ్రు తోలు లాంటి అలా ఊడేస్తూ ఉంటుంది కదా, దానికైతే చాలా చాలా హెల్ప్ అవుతుంది అన్నట్టు. అంటే మంచిగా మసాజ్ చేయాలి. మసాజ్ చేసి మీరు ఫస్ట్ నైట్ పెట్టుకొని తెల్లారి స్నానం చేయొచ్చు, లేకపోతే టూ అవర్స్ ముందు కూడా పెట్టుకొని హెడ్ బాత్ చేసేయచ్చు అండి. చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆలుగడ్డలండి. ఆలుగడ్డలు తీసుకొచ్చిన తర్వాత ఇవి ఏమొస్తాయంటే మొలకలు లాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి కదా, అంటే త్వరగా పాడైపోతూ ఉంటాయి. ఇవి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే ఇలా మనం బాక్స్లో అయితే పెట్టేసుకుంటాం కదా, ఇలా స్టోర్ చేసుకునే కాడ ఏం చేయండి అంటే ఇంట్లో మీరు ఎప్పుడైనా సరే యాపిల్ తెచ్చుకున్నారనుకోండి, ఈ యాపిల్ని కనుక ఒక్కటి కనుక ఈ ఆలుగడ్డలో కనుక పెట్టేశారనుకోండి, ఇవి ఏమవుతాయంటే మొలకలు రాకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. మీరు ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి తమలపాకు తీసుకుంటున్నాను. తమలపాకును శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ తమలపాకులో ఏం చేయాలంటే ఒక రెండు మిరియాలండి, అదేవిధంగా ఒక వెల్లుల్లి రెమ్మ అండి, పొట్టు తీసి పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఒక రెండు లవంగాలు, కొంచెం వాము అండి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే చక్కగా ఒక పొట్లంలాగా చుట్టేసేయాలి. అయితే దీన్ని ఏం చేయాలంటే మనకి విపరీతంగా జలుబు అయ్యి దగ్గు వస్తూ ఉంటే, జలుబు తగ్గకుండా ఉంటే చూడండి, అలాంటప్పుడు కనుక దీన్ని కనుక మనము నోట్లో వేసుకొని నమిలి దీని రసాన్ని కనుక మనం మింగామనుకోండి, మనకు చాలా త్వరగా ఉపశమనం అయితే కలుగుతుందండి. మీరు ట్రై చేసి చూడండి. తమలపాకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మల్లె పువ్వులు అండి. మల్లె పువ్వులు తెచ్చిన తర్వాత మనము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తాం, స్టోర్ చేసుకుంటాం కదా. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలానే కవర్లో చుట్టి పెట్టేసినా కూడా ఇవి పాడైపోతాయండి. కాకపోతే ఈసారి ఏం చేయండి అంటే ఇలా న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చుట్టేసేయండి. అయితే ఇలా చుట్టి మనము దీన్ని ఒక బాక్స్లో కనుక పెట్టేసేయాలి. ఓకే, ఇలా పెట్టిన దీన్ని ఏం చేయాలంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా అంటే ఒక పది రోజుల వరకైనా సరే ఇవి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈసారి కనుక మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక మల్లెపూలు తెచ్చుకుంటే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా దారం మిండాలది ఆ ట్యూబ్స్ ఉంటాయి చూడండి, మనము మెషిన్ దారాలు అయిపోయిన తర్వాత వీటిని పడేస్తూ ఉంటాం కదా. ఈసారి పడేయకుంటే ఏం చేయండి అంటే ఇలా డబల్ ప్లాస్టర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మూడింటికైతే ఇలా పెట్టేసేయండి. ఓకే, పైన ఏదన్నా ఆ స్టిక్కర్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయండి అంటే ఒక కార్డ్బోర్డ్ షీట్ని తీసేసుకొని పైన అయితే ఇలా ఒక కలర్ ఉన్న డ్రాయింగ్ షీట్ను ఉంది చూడండి, దాన్ని రౌండ్గా కట్ చేసేసుకొని దీనికైతే అంటించుకోవాలి ఈ షీట్కి అయితే. మీ దగ్గర ఫెవికాల్ ఉంటే ఫెవికాల్తో కూడా పెట్టుకోవచ్చండి. నేను ఫెవికాల్ తోటి కాకుండా ఇలా డైరెక్ట్గా డబుల్ ప్లాస్టర్తో పెడుతున్నా, కొంచెం స్టిఫ్గా ఉండడానికి అనేసి. ఓకే, దీన్ని చక్కగా ఇలా అంటించామనుకోండి, చిన్న స్టూల్ లాగా చక్కగా మనకి ఇలా కప్ అయితే పెట్టుకోవడానికి అయితే స్టాండ్ లాగా అయితే చక్కగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి చూడడానికి కూడా చాలా బాగుంది కదా, ట్రై చేసి చూడండి. టీ కప్స్ గిట్లా పెట్టుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటివి అండి, మనము హ్యాంగ్ చేసుకోవడానికైతే ఇలా గోడలకు అంటించుకుంటాం కదా, అదే దీన్ని గమ్ము పోయిన తర్వాత దీన్ని పడేస్తూ ఉంటాము. కాకపోతే పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే ఇంట్లో అయితే డబుల్ ప్లాస్టర్ ఉన్నదనుకోండి, డబుల్ ప్లాస్టర్ని కొంచెం కట్ చేసేసుకొని దీనికి ఇలా అంటించేసేయండి. పైన ఉన్న ఆ స్టిక్కర్ని అయితే తీసేయండి.
ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, మనము గోడకు కనుక పెట్టేసామనుకోండి చక్కగా మనకు హ్యాంగింగ్ లాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం కీ చైన్స్ లాంటివి పెట్టేసుకుంటే మనకు చక్కగా యూజ్ అవుతుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఏమైనా అలా గమ్ముపోయి ఉంటే పడేయకుండా ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి తెచ్చిన తర్వాత మనం ఇలా కవర్లోనే ఉంచామనుకోండి అవి పాడైపోతాయి, టస్సలాగా తయారైపోతాయి కదా, అంటే మొత్తం మెత్త మెత్తగా అయిపోయి పాడైపోతూ ఉంటాయి. అయితే ఈసారి ఏం చేయండి అంటే ఇలాంటి బాక్సులు ఉంటాయి చూడండి, మనము ఏదైనా స్వీట్ బాక్సులు కానీ లేకపోతే సోంపాపిడి లాంటి బాక్సులు వస్తూ ఉంటాయి ఇలా ప్లాస్టిక్ అండి. అయితే దీన్ని ఏం చేయండి అంటే ఇలా వేడిగా ఒక హోల్స్ చేసేయండి. ఇలా రంధ్రాలు కనుక చేసేస్తామనుకోండి చూడండి మొత్తం బాక్స్ని అంతా హోల్ చేసేసి ఇప్పుడు ఇందులో అయితే వెల్లుల్లిపాయన్ని ఇలా పెట్టేసి మనము క్యాప్ పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి. అయితే దీనికి ఏంటంటే గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి ఈ వెల్లుల్లిపాయలు అనేటివి పాడవకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇలాంటి బాక్సులు చాలా ఉంటాయి కదా ప్లాస్టిక్కి, పడేయకుండా ఈసారి ఇలా వాడి చూడండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ఉల్లిపాయను తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయను ఏం చేయండి అంటే పైనదైతే కొంచెం భాగాన్ని ఇలా కట్ చేసేసుకోండి. ఓకే, ఇలా కట్ అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే ఒక ప్రమిద తీసుకుంటున్నాను. ఒక ప్రమిద మీద అయితే ఈ ఉల్లిగడ్డను తీసేసుకొని లవంగాలను అయితే కొంచెం ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. ఓకే, దీని మీద ఒక రెండు కర్పూర బిళ్ళలను అయితే వేసేసుకొని ఇప్పుడు ఏం చేయండి అంటే వెలిగించండి. అయితే ఇప్పుడు ఈ సీజన్లో అయితే అండి దోమలు అయితే చాలా ఉన్నాయి. యాక్చువల్ సమ్మర్ స్టార్ట్ అయింది కానీ దోమలు ఎక్కువైపోయినాయండి. దోమల బెడద నుంచి తప్పించుకోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి చూడండి, చక్కగా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వెన్న అండి, ఇది చిలికిన తర్వాత వచ్చిన, అంటే నేను పెరుగు మీద మీగడని చిలికిన తర్వాత ఇలా వెన్న చేశాను. అయితే ఈ వెన్నని ఏం చేయాలంటే మనకు పెదాల మీద బాగా డ్రై అయిపోయి పొట్టులాగా ఊడిపోతూ ఉంటుంది కదండి. అయితే నైట్ పడుకునేటప్పుడు అయితే కొంచెం దీన్ని కొంచెం అయితే సరిపోతుందండి. జస్ట్ పెదాలకు కనుక ఇలా రుద్దారనుకోండి మనకి పెదాలు డ్రై అవ్వకుండా చక్కగా స్మూత్గా ఉంటాయండి. ఆ పొట్టు అనేది రాలకుండా, చాలామందికి అయితే బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటాయి, కట్ అయిపోయి చాలా ర్యాష్గా అయిపోతూ ఉంటాయి కదా. ఈసారి ఇలా వెన్నను రుద్ది చూడండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ జార్ అండి. మిక్సీ మనము కడగాలంటే వాటర్ పోస్తూ ఉంటే లోపలికి వెళ్ళిపోతాయి కదండి. అయితే ఈ ప్లాస్టర్ ఉంది చూడండి, ఈ ప్లాస్టర్ని అయితే ఇలా చుట్టేసిండి. గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్లో మనం కడిగేటప్పుడు నీళ్లు పోసామనుకోండి లోపలికి వెళ్ళిపోయి మిక్సీ అనేది పాడైపోతుంది. చూడండి, నేను వాటర్ పోసాను, దీన్ని కడిగేసాను. ఇప్పుడు పైనుంచి మనము నీట్గా క్లీన్ చేయాలంటే ఒక స్ప్రే బాటిల్ తీసుకొని అందులో వచ్చేసి కొంచెం విమ్ బార్ లిక్విడ్, కొంచెం డెటాలు, అదేవిధంగా కొంచెం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఓకే, దీన్ని ఏం చేయండి అంటే కొంచెం షేక్ చేసేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మనం మిక్సీ మీద కొంచెం స్ప్రే చేస్తూ కనుక క్లీన్ చేసామనుకోండి, ఇప్పుడు మొత్తం ఇలా స్ప్రే చేస్తా అంటే చూడండి నీళ్ళు అనేటివి కిందికి కారిపోతూ ఉంటుంది కదా. అయితే ఆ వాటర్ అనేది ఆ గ్యాప్లో పోకుండా మనము ఇందాక అంటించిన ప్లాస్టర్ అయితే చక్కగా యూజ్ అవుతుంది అన్నట్టు. లోపలికి పోయిందనుకోండి మళ్ళీ మనం ఆన్ చేసినప్పుడు కాలిపోవడం అలాంటివి జరిగిపోతూ ఉంటుంది కదా, చాలా ఖర్చు వచ్చేస్తుంది కదా. చూడండి ఇలా చక్కగా క్లీన్ అయిపోయిన తర్వాత ఈ ప్లాస్టర్ని తీసేస్తే సరిపోతుంది. ఇలా చక్కగా మీరు మిక్సీని అయితే క్లీన్ చేసేసుకోండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా క్యారెట్ అండి. క్యారెట్ని మనం పీలర్తో తురిమితే ఏమవుతుందంటే చాలా ఎక్కువ పోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనము ఫోర్క్ స్పూన్తో కనుక ఇలా గీరారనుకోండి, అయితే పైన కొంచెం లేయర్ అనేది పోతుంది అన్నట్టు. ఏమైనా పైన మామూలుగా ఉంటుంది కదా, అది పోతేనే మనకు చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఫోర్క్తో అయితే క్లీన్ చేయొచ్చండి చాలా ఈజీగా. చాలామందికి ఇంట్లో పీలర్ లేకపోయినప్పుడు ఇలా ఫోర్క్ స్పూన్ కనుక ఉంటే మాత్రం చక్కగా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ నేను వచ్చేసండి ఇది పెరుగు మీద మీగడండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా ఉంచేసి నేను మిక్సీ జార్లో అయితే డైరెక్ట్ పడుతున్నాను. దీన్ని ఏం చేయాలంటే వాటర్ లేకుండానే పట్టాలండి. వాటర్ లేకుండా పడితే చూడండి ఇలా గట్టిగానే వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ జస్ట్ ఇలా మనం చేతితోటే ఇలా కలపాలన్నట్టు. ఇలా కలిపితే ఏమవుతుందంటే మనకు ఉండలాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూనే మనం చేయాలి. తర్వాత ఆ వాటర్ని అయితే ఇలా తీసేయాలి. అంటే కొంచెం గడ్డలాగా ఫామ్ అయిపోయిన తర్వాత ఇలా నీళ్ళతోటి బాగా కడగాలి. కడిగితే ఏమవుతుందంటే మనకు వెన్న అనేది చక్కగా వచ్చేస్తుందండి. డైరెక్ట్ మిక్సీలోనే చేయొచ్చు కదా వాటర్ పోసి అంటే, అది ఏమవుతుందంటే అండి లిక్విడ్ లిక్విడ్ లాగా మెత్తగా అయిపోతుంది, మనకు వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా నేను ఇప్పుడు చూపించిన ప్రాసెస్లో చేస్తే చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఇప్పుడు పైన పొంగకుండా కొంచెం అలా ఆ వెన్నను రుద్దేసామనుకోండి కొనలకి, అది పొంగకుండా చక్కగా వేడైపోతూ ఉంటాయి. చూడండి పైకి పొంగనే రాలేదు. ఈజీగా మనం ఇంట్లోనే నెయ్యి చేసుకుంటే చాలా హెల్త్కు మంచిదండి. బయట కొంటే అంతా కల్తీ అండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఇలా ఇంట్లో తయారు చేసుకోండి, చాలా మంచి వాసన వస్తుంది నెయ్యి అయితే, మంచి టేస్ట్తో కూడా ఉంటుంది కదా. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాత షూస్లను పడేస్తూ ఉంటారు కదా చాలామంది. పిల్లలకైతే చాలా ఎక్కువగా ఉంటాయి, అన్నీ చిన్నగా అయిపోతాయి. లేకపోతే అంటే పాతగా అయిపోతాయి, పడేస్తూ ఉంటాం. కానీ ఈసారి ఏం చేయండి అంటే చక్కగా ఇలా యూజ్ చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్క్ చేసేసి దీన్ని కట్ చేసేయండి. చూస్తే షూ చాలా కొత్తగా ఉంది కదండి, కాకపోతే ఇది ఏంటంటే పొట్టిగా అయిపోయింది. పొట్టిగా అవ్వడం వల్ల పిల్లలు వేసుకోవట్లేదు. దీన్ని పడేయడం ఎందుకు అనేసి నాకు ఒక చిన్న ఐడియా తట్టింది అన్నట్టు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే దీన్ని చక్కగా మార్క్ చేసుకొని ఇలా ఒక షేప్ వచ్చేటట్టు అయితే కట్ చేసుకోవాలి. నిజం చెప్తున్నా అండి, ఇది తెలియక ఎన్ని పడేసి ఉంటారో అసలు. ఈసారి ఈ టిప్ను మీరు ఫాలో అయ్యి చూడండి, మీరు అస్సలు వేస్ట్ చేయకుండా చక్కగా వాడుకుంటూ ఉంటారు. చాలా చక్కగా కూడా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా చక్కగా మనం వాడుకోవచ్చు అన్నట్టు, పడేయకుండా. చూడండి, ఇలా కట్ చేసేస్తే దీనికంటూ ఒక షేప్ వచ్చింది. ఇప్పుడు ఎలా ఉందండి ఇది, ఫ్లిప్లాప్ మామూలు చెప్పులు ఉంటాయి చూడండి, వాటిలాగా మనం చక్కగా షూస్ని అయితే ఇలా తయారు చేయొచ్చండి. నాకైతే భలే అనిపించింది అసలు. పిల్లలు ఇలా చక్కగా బయటికి ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇలా కనుక రెడీ చేసేసారనుకోండి, ఇలా చక్కగా షూలను అయితే ఇలా వాడొచ్చండి. చాలా చక్కగా ఉంది కదా. మీకు కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయకపోతే, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చూడండి చక్కగా ఉన్నాయి కదా షూస్లన్నీ, ఇలా ఫ్లిప్ ఫ్లాప్ చెప్పుల్లాగా మార్చేసాను అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాలను అయితే ఒక పావు కేజీ తీసేసుకుంటున్నాను. పండిన టమాటాలండి. చాలామంది ఏంటంటే ఎండు టమాటాతో అయితే నిల్వ పచ్చడి పెడతారు కదా, సంవత్సరం అయినా సరే నిల్వ ఉండేటట్టు మనము ఈ పచ్చి టమాటాతో కూడా మనం పెట్టచ్చండి. చూడండి, నేను టమాటాలను కట్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి దీన్ని అయితే ఉడకబెడుతున్నాను. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో అయితే అండి ఒక లెమన్ సైజ్ అంతా చింతపండునైతే ఇలా వేసేస్తున్నాను. దీన్ని కూడా ఉడికించాలి. ఇదైతే చక్కగా వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. ఇప్పుడు ఇందులో వచ్చేసండి వెల్లుల్లి రెమ్మలు ఒక పది, ఒక కప్ వచ్చేసేమో కారము, అదేవిధంగా ఒక హాఫ్ కప్ వచ్చేసి సాల్ట్ వేస్తున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇది కలిపేసిన తర్వాత దీన్ని ఏం చేద్దామంటే చల్లారే వరకు ఉంచేసి కొంచెం ఆవాలు మెంతులను అయితే వేయించుకోవాలి. ఓకే, ఇది వేగిపోయిన తర్వాత ఇది చల్లారిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని పౌడర్ లాగా పట్టుకోవాలి. నేను దంచేస్తున్నాను. ఈ పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇదైతే చల్లారిపోయిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి.
దీన్ని మిక్సీ పట్టుకుందాము. మెత్తటి పేస్ట్ లాగా అయితే వచ్చేసింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించేసి చిన్న గిన్నె పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చేసేమో ఆయిల్, అదేవిధంగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేస్తున్నాను, వెల్లుల్లి, అదేవిధంగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు. పోపు వేగిన తర్వాత ఈ పచ్చడిని అయితే మనం పోపు చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనకు నిల్వ ఉండాలి కదా పచ్చడి. చక్కగా టేస్టీగా వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. డబ్బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా త్వరగా రెడీ చేసేసుకోండి. అన్నంలోకి, దోశలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నట్టు పచ్చడి కూడా. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. ఈసారి ఏం చేయండి అంటే ఇలా ఫోర్క్ తోటైతే ఇలా ఈజీగా రిమూవ్ చేసేయండి. అవి రెండు వక్కల్లాగా అయిపోతాయి కాబట్టి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, నేనైతే ఇలానే తీస్తాను. మనం ఎన్ని కేజీలైనా సరే ఇట్టే తీసేయచ్చు అన్నట్టు. అంటే మనం గోర్లతోటి తీసేందంటే గోర్లు అనేటివి మనకు నొప్పి పెడతా ఉంటాయి కదా. అలా కాకుండా మనము ఇలా ఫోర్క్తో కనుక తీసామనుకోండి, అది రెండు భాగాలుగా విడిపోతుంది కాబట్టి పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో అసలు. ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా, ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలో ఎక్కువ పని చేసుకోవచ్చు అన్నట్టు. సింపుల్గా ఉంది కదా. ఫోర్క్ స్పూన్ అయితే అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే like, share, subscribe to my channel. Thank you for watching.